హలో అండి, hi, good afternoon, welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? దయచేసి బిజినెస్ని బిజినెస్ లానే చూడండి. నా శారీస్ అయినా, డ్రెస్సెస్ అయినా, బ్లౌజెస్ అయినా, ఏదైనా కానీ నా పర్సనల్ బ్లాగ్స్తో ఈ బిజినెస్ని అయితే ముడిపెట్టొద్దు దయచేసి. ఇది నేను నా ఫ్యామిలీ కోసం అయితే చేస్తున్నానండి. నా ఫ్యామిలీకి నేను ఎంతో కష్టపడుతున్నాను, సో దాంట్లో ఇదొక భాగం అండి. గగన్ ఫుల్ సౌండ్ పెట్టేశాడు. గగన్ సౌండ్ తగ్గించాలి, గగన్ బాబు సౌండ్ తగ్గించాలి నాన్న. సో తగ్గించాడు, వింటాడు, ఒక్కోసారి నా మాట వింటాడు, ఒక్కొక్కసారి నా మాట వినడండి. సో ఈ వీడియోలో నేను మీకు Maggam work blouses షేర్ చేస్తాను. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి మనకి చాలా చాలా తక్కువ ప్రైస్కి అయితే బ్లౌజెస్ అన్నీ కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి మనకి సెవెన్ ఫిఫ్టీ వరకు బ్లౌజెస్ అయితే ఉన్నాయి. మీరు ఏ ఏదన్నా తీసుకోండి, మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. అంటే ఈ blouse మీరు ఇంతకుముందు చూసినట్లయితే మీకు ఇది నేను eight hundred and ninety nine రూపీస్కి అయితే ఇది నేను పెట్టాను ఇంతకుముందు. బట్ ఇప్పుడు ఈ blouse just only seven fifty rupees free shipping. ఇంతకంటే తక్కువ ప్రైస్ ఎవ్వరు ఇవ్వరండి. చాలా చాలా మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. క్లియరెన్స్ సేల్ ఈ స్టాక్ నా దగ్గర ఏవైతే Maggam work blouses ఉన్నాయో ఇంకా నేను శారీస్ని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. శారీస్, డ్రెస్సెస్ ఇంకా స్టాక్ తెద్దాం అనుకుంటున్నా. సో అందుకే నా దగ్గర Maggam work blouses ఉన్నవి నేను క్లియర్ చేసేద్దామని అయితే అనుకుంటున్నానండి. సో అందుకు ఆ ఉద్దేశంతో ఇప్పుడు నేను ఏవైతే చూపిస్తున్నానో అవన్నీ ఫ్రీ షిప్పింగ్ ఉంటాయి మీకు. అలానే ప్రైస్ చాలా చాలా తక్కువ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. మీకు నచ్చిన కలర్ ఏదైనా కానీ, ఏవైనా రెండు బ్లౌజెస్ తీసుకుంటే మాత్రం ఇంకా ఎక్కువ డిస్కౌంట్ అయితే ఉంటుందండి. రెండు బ్లౌజెస్ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ తగ్గిస్తానండి. ఒక blouse తీసుకుంటే మాత్రం ఇప్పుడు నేను చెప్పిన ప్రైస్ మాత్రమే ఉంటుందన్నమాట. మీకు అర్థమైంది కదా. ఈ టైప్ ఫుల్ వర్క్ ఉన్న బ్లౌజెస్ అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నేను ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బ్లౌజెస్ అయితే షేర్ చేస్తాను మీకు. సో గైస్, ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. బ్లూ కలర్, రాయల్ బ్లూ అండి. ఇది మనకి నెక్ ఎలా వస్తుందో నేను మీతో షేర్ చేస్తాను. అంటే మీరు నిదానంగా చూడండి వీడియోని, నిదానంగా చూసుకొని మీరైతే బుకింగ్స్ అనేవి చేసుకోండి. సో నెక్ ఇలా వచ్చేస్తుంది, మీకు హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చేస్తాయండి. So only five hundred rupees. Front neck వచ్చేసి ఇలా వస్తుంది. మొత్తం అంతా one by one one by one share చేస్తూ ఉంటాను, మీరు మొత్తం అంతా చూసుకొని తీసుకోండి, ఓకేనా. ఇప్పుడు నేను షేర్ చేసేవన్నీ కూడాను just only five hundred rupees అండి. మీకు నచ్చినా మీరు తీసుకోండి, ఓకేనా. ఇది వచ్చేసి చాలా బాగుంటుందండి. మొత్తం అంతా ఇది చూస్తే మీరు, ఇది మొత్తం మగ్గం వర్క్లు అండి. ఇవన్నీ కూడా మగ్గం వర్క్. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ అండి. నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంటుంది. Just only five hundred rupees అండి. ఇక్కడ వచ్చేసి మనకి డిజైన్, ఫ్రంట్ డిజైన్ ఇలా ఉంటుంది.
చూసారా, just only only five hundred rupees. Colours same as it is ఇక్కడ వీడియోలో చూసినట్టే ఉంటాయండి, చేంజెస్ ఏమీ ఉండవు అనమాట. Only five hundred free shipping. అలానే ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి సిల్వర్ కలర్. ఎవరైనా సిల్వర్ కలర్ శారీస్ ఉంటాయి కదా పట్టు శారీస్ మీదకి, అది మీరు ఇప్పుడు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్కి వచ్చేస్తుంది. సో మీరు క్లారిటీగా ఇక్కడే చూసుకోండి, because ఎందుకంటే ఇవి మళ్ళీ ఫొటోస్ అదంతా తీసి పెట్టాలి అంటే కొంచెం ఇబ్బందిగా. అన్న నడుపుకో నాన్న, అన్న నడుపుకో, అన్న నడుపుకో. గగన్ గగన్ చెల్లికంటే వాటర్ అంటే ఇపో నాన్న బంగారం. ఇవ్వు పో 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 అన్నిస్తాడు, వెళ్ళిపో పో. సో ఇదిగోండి ఇవ్వు, ఇది ఇది వచ్చేసి నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి మాత్రం చాలా చాలా బాగుందండి. ఇదిగోండి హ్యాండ్స్కి ఇలా వచ్చేస్తుంది, మనకి నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి front neck, only five hundred rupees free shipping. So next వచ్చేసి ఇది ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్కి ఇలా వచ్చేస్తుంది. Neck same to same five hundred rupees వాటికి అన్నిటికీ ఒకేలాగా ఉంటుందండి. నువ్వు ఇవ్వకపోతే నీకు నేను ఫుడ్ పెట్టను, అర్థమైందా? సో ఇది వచ్చేసి ఇంకొకటి గ్రీన్ కలర్. సో ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. నెక్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వాటికి యాజ్ it is ఉంటుందండి, సేమ్ యాజ్ it is ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇది మొత్తం కూడా కంప్లీట్ మగ్గం. సో ఇదొక blouse అండి. ఇది వచ్చేసి మనకి ఇక్కడంతా కూడాను చూసారా సిల్వర్ కలర్, ఇక్కడంతా మామిడి పిందెల డిజైన్ లాగా వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి ఈ blouse కూడాను. ఇది టిష్యూ మీద వస్తుందండి మనకి, ఈ సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఏదైనా కానీ టిష్యూ మీద వస్తుంది. సో ఇక్కడ నేను చూపించే మాత్రమే అవైలబుల్ ఉంటాయండి, వేరేవి అడిగితే నేను ఇంకా ఎక్కడి నుంచి తీసుకురాలేను. ఇంక ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, చాలా బాగుంది చిలకలు వచ్చేసి. సో బిఫోర్ ఈ బ్లౌజెస్ అయితే మనకి థౌజండ్ రూపీస్ అయితే నేను అమ్మానండి. సో ఇప్పుడు మీకు ఇవి ఫైవ్ హండ్రెడ్కి అంటే కొంచెం తగ్గాయి అనమాట ప్రైజెస్. సో ఫైవ్ హండ్రెడ్కి వన్ హాఫ్ పట్టు క్లాత్ అండి, వన్ మీటర్ ఉంటుంది. మీరు నచ్చిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా. బ్యాక్ నెక్స్ ఆటోమేటిక్ అన్నీ ఒకేలానే ఉంటాయండి. సో ఎవరైనా ఎల్లో నచ్చి ఎల్లో ఇష్టపడతారు కదా, సో ఎల్లో ఇది నెక్ బాగా వచ్చింది. అలానే హ్యాండ్స్కి చూపిస్తా, హ్యాండ్స్కి చూడండి ఇలా వచ్చేసింది. ఫ్రంట్ నెక్ అయితే ఇలా వచ్చేసింది. సో ఇవి only five hundred free shipping అండి. చాలామంది బ్రౌన్ కూడా అడుగుతారు. సో ఇది వచ్చేసి బ్రౌన్, మనకి back side neck, front side వచ్చేసి డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి, నాకైతే భలే నచ్చేసింది అనమాట. మొత్తం అంతా మనకి ఈ విధంగా థ్రెడ్ థ్రెడ్ మొత్తం ఇవన్నీ మగ్గం వర్కులు కదండి, థ్రెడ్స్ ఉంటాయి అన్నమాట బ్యాక్ సైడ్. ఇదిగోండి ఇలా థ్రెడ్స్ ఉంటాయి, మనకి డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో అలానే ఎల్లోలో ఇదొకటి, ఇందాక చూపించింది మెంతి కలర్.
ఇదిగోండి, ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. కాకపోతే బాగా డిజైన్ ఎక్కువగా అనిపిస్తుంది. బ్యాక్ సైడ్ కూడా బాగా వచ్చింది, దీనికి చాలా బాగా వచ్చింది design. Yellow colour. So front back రెండు సైడ్లు మనకి డిజైన్స్ ఉంటాయండి. అలానే రాయల్ బ్లూ, రాయల్ బ్లూ చాలా చాలా బాగుంటుంది. సో మీకు హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఉంటుంది. మనకి మంచిగా చక్కగా హెవీగా వస్తుందండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే చాలా హెవీగా వస్తుంది. సో ఇలాగా నెక్ వచ్చేసి ఇలాగా ఫ్రంట్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇదిగోండి, చాలా చాలా బాగుందండి. సో నెక్స్ట్ మనము దీనికి వచ్చేద్దాం. ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. చాలా చాలా బాగుంది. ఇంతకంటే మీకు తక్కువ ప్రైస్కి ఎక్కడ దొరకదండి. కద్దానా వర్క్ అనమాట ఇది. చూసారా, కద్దానా వర్క్ చాలా చాలా బాగుంటుంది. సో నేను మీకు దీంట్లో ఓపెన్ చేసి చూపిస్తాను కలర్స్ ఏమున్నాయని. వచ్చేసి ఇలా ఉంటుందండి. ఫుల్ హ్యాండ్ మొత్తానికి వస్తుంది అనమాట. డిజైన్ కలర్స్ మొత్తం అంతా ఫుల్ హ్యాండ్ మొత్తానికి వచ్చేస్తుంది. సో అలానే బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి, చూసారా ఎంత బాగుందో అసలుకి, చాలా చాలా బాగుందండి బ్యాక్ సైడ్. సో అలానే ఇది ఫ్రంట్, ఫ్రంట్ కూడా చూసారా ఎంత బాగుందో. సో కద్దానా వర్క్ ఇప్పుడు మంచి ఫేమస్ అండి. Seven fifty rupees free shipping అనమాట. మీకు ఎక్కడైనా బయటికి వెళ్ళి ఇవి మీరు కొనుక్కోవాలి అంటే చాలా ప్రైస్ ఉంటాయండి. సో దీంట్లో వచ్చిన కలర్స్ గ్రీన్, గ్రీన్ చాలా బాగుంది. సో అలానే ఇది ప్యారెట్ గ్రీన్ అండి. ఈ గ్రీన్ కూడా చాలా చాలా బాగుంది. నాకు తెలిసి వీడియోలో కంటే బయట ఇంకా మంచి బ్రైట్గా కనిపిస్తుంది ఈ గ్రీన్ అయితే, చాలా బ్రైట్ ఉంది. సో అలానే మెరూన్, మెరూన్ కలర్ కూడా చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి, wine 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 colour. So ఇది కూడా ఫుల్ వర్క్ అండి. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, చాలా చాలా బాగుంటుంది. ఇది బాటిల్ గ్రీన్. సో నెక్ కూడా చాలా మంచి డిజైన్ వచ్చిందండి దీనికి, చాలా చాలా బాగుంది డిజైన్ కూడా. సో ఇదిగోండి, నెక్కి ఇంత మంచి డిజైన్ వచ్చింది చూసారా. యోమికా don't do నాన్న, don't do చిట్టి తల్లి, ఇలా వచ్చేసింది. ఇది చాలా మంచి హెవీ వర్క్ అండి. సో దీంట్లో ఉన్న కలర్స్ యోమికా, ఇదిగోండి, ఇది వచ్చేసి కొంచెం మనకి వైలెట్ టైప్లో ఉంటుంది.
ఇదొక కలర్, అంటే రాణి పింక్, యా రాణి పింక్ లాగా ఉంటుందన్నమాట. Seven fifty free shipping. So అట్లనే పింక్ కలర్ చాలా చాలా బాగుందండి. పింక్ కలర్ అయితే నాకైతే భలే నచ్చేసింది, అంటే మంచి కలర్ అనమాట. చూసారా, డిజైన్ కూడా చాలా హెవీగా ఉంటుంది. హ్యాండ్స్కి మొత్తం నెక్కి అంతా కూడా చాలా మంచిగా వస్తుంది. సో ఇదొక పింక్ కలర్, ఇది కూడా మంచి హెవీ డిజైన్ అండి. హ్యాండ్ మొత్తానికి ఉంటుంది. ఇక్కడ మనకి ఈ విధంగా వచ్చేస్తాయి కిందన. మీరు కుట్టించుకుంటే ఇవి కిందన మనకి తగులుతూ ఉంటాయి అన్నమాట. ఓకేనా, సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇంతకుముందు నేను ఈ blouses eight hundred and ninety నైన్కి అమ్మానండి, చాలా బ్లౌజెస్ అమ్మాను అనమాట. సో ఇప్పుడు నేను ఇంకా క్లియర్ ఈ స్టాక్ మొత్తాన్ని క్లియర్ చేద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు ఇవైతే చూపించాను మీకు. ఇప్పుడు నాకు కొంచెం ప్రశాంతంగా ఉందండి. నచ్చిన వాళ్ళు తక్కువ ప్రైసే కాబట్టి కొనేసుకోండి, మీకు ఫ్రీ డెలివరీ కూడా ఉంటుంది కదా, చక్కగా తొందరగా మీ ఇంటికి అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు ఇవి ఎందుకు చూపించాను అంటే ఇంకా శారీస్, మన డ్రెస్సెస్ ఇవన్నీ తీసుకొద్దాము. బ్లౌజెస్ ఏవైతే అంటే ఒకేసారి మనము బ్లౌజెస్, శారీస్, డ్రెస్సెస్ అన్నీ పెట్టుకుంటే చాలా బర్డెన్ అయిపోతుందండి నాకు కూడా బాగా. సో అందుకే ఎంతో కొంతకి మన పడ్డ మనకి పడ్డ ప్రైస్కే అమ్మేస్తే సరిపోతుంది అనే ఉద్దేశంతో సో నేను ఇలా అయితే పెట్టాను. ఇన్ కేస్ లేకపోతే బిఫోర్ చూసారా ఈ బ్లౌజెస్ అయితే నేను seven hundred eight hundred and ninety nine అయితే పెట్టానండి. అది ఫ్రీ షిప్పింగ్ పెట్టాను అనమాట అప్పుడు కూడా. ఇప్పుడు eight hundred and ninety nine one fifty rupees తగ్గించాను, ఇప్పుడు ఫ్రీ షిప్పింగ్ పెట్టాను సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి. సో అందుకే ఇలా పెట్టాను. స్టాక్ మొత్తాన్ని ఒకసారి క్లియర్ చేసేస్తే మనకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. కొంచెం ప్రశాంతంగా ఉండాలని నేనైతే అనుకుంటున్నానండి. హెడేక్స్ అన్నీ పెట్టుకోకుండా కొంచెం ప్రశాంతంగా. మరీ నిన్న మొన్న అయితే చాలా ఫ్రస్ట్రేట్ ఫ్రస్ట్రేట్ అయిపోయానండి. హెడేక్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట. నాకైతే ఫుల్ హెడేక్ అండి, మామూలుగా కాదు. ఎందుకు ఇంత హెడేక్ వస్తుందో కూడా అర్థం కావట్లేదు. సో అందుకే కొంచెం ఇవి ఈ స్టాక్ క్లియర్ చేసేసి మంచిగా శారీస్తో కంటిన్యూ అవుదామని అయితే అనుకుంటున్నాను. అందుకే ఇప్పుడు ఇంత హడావుడిగా ఈ వీడియో అయితే చేసా. యాక్చువల్గా నేనైతే డైలీ వీడియోస్ పెట్టాలని అయితే అనుకోవట్లేదండి. రోజు మార్చి రోజు మార్చి రోజు పెడదాం, అప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. యాక్చువల్గా నాకు కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది, షాపింగ్ చేసే పని ఉంది. ఈ యోమిక ఇప్పుడే లేచింది నిద్ర, అది దానికి ఇప్పుడు అన్నం పెట్టాలి. గగన్కి ఆల్రెడీ పెట్టేసాను. గగన్కి వన్ ఓ క్లాక్ వరకే అండి స్కూలు. ఇంకా యోమికాకి ఇంట్లోనే ఉంటుంది కాబట్టి యోమిక నెక్స్ట్ ఇయర్ స్కూల్లో జాయిన్ చేయాలి. కొంచెం ఫోర్ డేస్ నుంచి యోమిక కొంచెం బాగా జలుబు చేస్తుందండి. ఆ జలుబు చేయడం వల్ల దాన్ని కేర్ చేయడం ఎక్కువైపోతుంది. సో అది విషయం. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, take care.